ఆరు వేల మంది స్టూడెంట్స్ ని వీసా రద్దు చేశారు అమెరికాలో ఎందుకంటే వాళ్ళు చట్టరీత్యంగా కొన్ని పనులు చేశారని చెప్పి డ్రైవింగ్ కానీ ఇలాంటివి చట్టరీత్యం పనులు చేశారని చెప్పి విరుద్ధంగా కొన్ని పనులు చేశారని చెప్పి ఆరు వేల మంది స్టూడెంట్స్ ని వీసా రద్దు చేయడం జరిగింది ఇది ఎందుకు జరిగింది అంటారు ఒకసారి చెప్తారా యాక్చువల్ గా ట్రంప్ గారు వచ్చే ముందు కూడా వాళ్ళ ఇది ఒక పాయింట్ టు స్క్రూటినైజ్ ప్రాపర్గా చూడడం ఇలీగల్ పర్సన్స్ ఉన్నారు అది బర్డెన్ గవర్నమెంట్కి రకరకాలుగా బర్డెన్స్ ఉంటాయి సో అది చూస్తాము అని అన్నారు రెండోది ఏంటంటే ఆరు వేల మంది అంటే దే మైట్ బి డెఫినెట్లీ ఇంటర్నేషనల్ స్టూడెంట్స్ నాట్ ఓన్లీ ఫ్రమ్ ఇండియా ఎందుకంటే ఆల్ కంట్రీస్ కాబట్టి ఆరు వేలు కాబట్టి చేశారు అంటే దే మైట్ ఫౌండ్ సమ్థింగ్ రాంగ్ ఇన్ ఎంట్రీ గానీ ఎగ్జిస్టెన్స్ గానీ కంటిన్యూషన్ గానీ ఉన్నాయి అందులో ఫర్ ఎగ్జాంపుల్ ఇండియాలో కూడా చాలా మంది ఫారినర్స్ ఇక్కడ వచ్చినప్పుడు కొంతమంది నేమ్ పర్టిక్యులర్ కంట్రీ వీళ్ళు ఏం చేశారంటే ఇక్కడ ఉండిపోవాలన్న ఉద్దేశంతో వీసా ఎక్స్టెన్షన్ కోసం కావాలని కొన్ని ఎగ్జామ్స్ రాయారు బ్యాక్లాగ్స్ పెట్టుకొని అది అక్కడ సబ్మిట్ చేసి ఎక్స్టెండ్ మై వీసా అని వాళ్ళ వాళ్ళకి అడుగుతారు సో అట్లా కూడా ఉన్నారు అట్లాంటివి ఉండాలన్న రీజన్స్ ఏమున్నా అది క్లారిటీ ఉండాలి ఒకటి సో ఈ ఉన్న వాళ్ళు ఉంటే పర్వాలేదు కానీ ఇఫ్ దే ఆర్ ఇండల్జ్ ఇన్ ఎనీ యాంటీ నేషనల్ యాక్టివిటీస్ అప్పుడు గవర్నమెంట్ యాక్షన్ తీసుకుంటది అందులో మూడు వందల మంది ఉగ్రవాదంకి సంబంధించిన వాళ్ళు అని కూడా అంటున్నారు ఎస్ ఆరు వేల మందిలో మూడు వందల మంది ఉగ్రవాదానికి సంబంధించిన వాళ్ళు కూడా ఉన్నారు ఈ మధ్యన ఆ మధ్యన కూడా కొంతమందిని అట్లా వాళ్ళు యాక్షన్ తీసుకోవడం జరిగింది వాళ్ళ యాక్టివిటీస్ అన్ని వేరేగా ఉన్నాయని థ్రెట్ టు దట్ కంట్రీ అని ఏవో చేస్తున్నారని అది సీరియస్ వాళ్ళ నేషనల్ ఇంటెలిజెన్స్ వాళ్ళు కూడా చెప్తారు అసలు మనం అనుకుంటాం ఒక గవర్నమెంట్ దాని పని అది ఇక్కడ ఉన్నాను కానీ ఏ డిపార్ట్మెంట్ పని అదే చేస్తుంటుంది ఇంటెలిజెన్స్ వాళ్ళు కూడా చూస్తుంటారు ఫర్ ఎగ్జాంపుల్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్ లో కూడా ఇంటెలిజెన్స్ వాళ్ళు ఉంటారు ఈ స్టూడెంట్స్ ఏం చేస్తున్నారు అని సో రిపోర్ట్స్ వెళ్తూ ఉంటాయి సో మేబీ వాళ్ళకి దొరికి ఉండొచ్చు వీళ్ళు ఎడ్యుకేషనే కాకుండా వేరే పనులు దేశానికి ఇబ్బంది కలిగించే పనులు చేస్తున్నట్టు తెలిసినప్పుడు వాళ్ళు యాక్షన్ తీసుకుంటారు ఎందుకంటే అక్కడ మనం కొంతమందితో మాట్లాడడం కూడా ఉంటారు కదా మనం తెలిసిన వాళ్ళు ఇక్కడ ఈ న్యూస్ చూసి మనం కంగారు అంటారు ఎస్ జరిగింది అక్కడ కొన్ని ఉన్నాయి ఇష్యూస్ అంటారు అండ్ అంతే కాదు అమెరికా లాంటి అంత పెద్ద దేశంలోనే అట్లా జరిగింది అంటే ఉగ్రవాదానికి సంబంధించిన మూడు వందల స్టూడెంట్స్ ఉన్నారు అని అంటే మన దేశంలో కూడా అలాంటివి ఏమైనా జరుగుతున్నాయేమో ఒకసారి మనం మనం కూడా రీచెక్ చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది అంటారా ఎస్ ఇప్పుడు ఉగ్రవాదానికి బౌండరీస్ లేవు ఇట్ స్ప్రెడ్ ఆల్ ఓవర్ ద వరల్డ్ ఓకే ఎన్ఐఏ నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ ఉంది మనకి అది ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ ఇస్తూనే ఉంటుంది ఎక్కడ ఎవరు ఉన్నారు ఏమున్నారు అనేసి అయితే కోఆర్డినేషన్ అవన్నీ యాక్షన్స్ అవి కొన్ని సీక్రెట్ ఆపరేషన్ జరుగుతాయి అందరూ చెప్పారు ఎందుకు కంగారు పడతారు ఇక్కడ ఉన్నారు అక్కడ ఉంటారు ఇక్కడ ఐడియాలజీ బికాస్ ఆఫ్ డిఫరెంట్ బ్యాక్ గ్రౌండ్స్ మనం వాళ్ళతో ఇంటరాక్ట్ అయినా కూడా వాళ్ళు మనం కూడా కన్విన్స్ చేస్తారు ఎందుకంటే చిన్నప్పటి నుండి ఏదో ఇబ్బంది జరిగో వాళ్ళు ఒకటి యాంటీ సోషల్ ఐడియాలజీ డెవలప్ చేసుకుంటారు అదంతా విన్నప్పుడు వాళ్ళు ఎందుకు ఇట్లా అయ్యారని మనకు అర్థమవుతుంది రీసెంట్ గా ఒక ఇష్యూ కూడా బయటకు వచ్చింది సార్ లవ్ జిహాద్ అని ఒక అమ్మాయి నేను హిందూ కానీ పాకిస్తాన్ ముస్లింని చేసుకోవాల్సి వచ్చింది తన పేరు అసలు పేరు బయట పెట్టలేదు అని చెప్పి అది కూడా జరుగుతుంది లవ్ జిహాద్ కింద చాలా జరుగుతున్నాయి అది అంటే హై లెవెల్ నెట్వర్క్ ఉంది దీనికి ఇది యంగ్స్టర్స్ కి అర్థం కాదు ఏదో ఫ్రీడమ్ డెమోక్రసీ ఐ హావ్ ఏ చాయిస్ టు సెలెక్ట్ మై పార్ట్నర్ నథింగ్ రాంగ్ మేజర్ అవన్నీ ఉన్నాయి అన్నీ ఉన్నాయి కానీ తెలుసుకో తెలుసుకోరు చాలా మనం మీడియాలో కూడా చాలా చూసాం ఇట్లా అమ్మాయిల్ని పెళ్ళి చేసుకున్న తర్వాత ఎక్కడో పంపించేయడం ఏదో చేయడం అవన్నీ చాలా జరిగినాయి యంగ్స్టర్స్ ఎస్పెషల్లీ తెలుసుకోవాలి కొద్దిగా కన్సల్ట్ చేయాలి అంత ఏమంటారు ఇన్ఫాచుయేషన్లో పడకూడదు అది ఇంటెన్షన్స్ ఏంటి అవ అవతల వాళ్ళవన్నీ తెలుసుకోవాలి కానీ ఆ ఏజ్లో వాళ్ళు ఎవరు వినరు అంట కొన్ని చూస్తాం కదా వినరు వినకుండా ఇబ్బందులు పడిపోయి అందరిని ఇబ్బంది కూడా పెడుతుంటారు సో ఈ వరల్డ్ వైడే ఉంది ఇదంతా వరల్డ్ వైడ్ ఎట్లా ఉంటుంది అంటే జనరల్ ఒకటి మాట్లాడితే మనకి ఏదైనా ఇష్యూ ఉన్నప్పుడు మనం డిస్టర్బ్డ్ ఉన్నప్పుడు మనకు యాంటీ సోషల్ గ్రూప్స్ టార్గెట్ చేస్తాయి ఇఫ్ యూఆర్ బిజీ విత్ యువర్ వర్క్ మిమ్మల్ని ఎవరు రారు ఎవరి దగ్గర రారు ఓకే ఇఫ్ యూఆర్ నాట్ బిజీ ఇఫ్ యు ఆర్ డిస్టర్బ్డ్ ఏదైనా కావచ్చు అది ఫైనాన్షియల్ ఇష్యూ కావచ్చు ఫ్యామిలీ ఇష్యూస్ కావచ్చు ఎడ్యుకేషన్ కావచ్చు సోషల్ ఇష్యూ కావచ్చు ఏదైనా ఉండి డిస్టర్బ్డ్ ఉన్న టార్గెట్ చేస్తారు ఎవరైతే లోగా ఫీల్ అవుతారో వాళ్ళని దగ్గర చేసి వాళ్ళకి ఏదో అప్పుడు కావాల్సింది ఎవరు ఎవరు నాకు హెల్ప్ చేయట్లేదు అన్నప్పుడు వాళ్ళు హెల్ప్ చేసినప్పుడు డెఫినెట్ గా మీకు వాళ్ళ మీద నమ్మకం కలుగుతుంది చేస్తారు అందులో ఇన్వాల్వ్ అవుతారు అన్ఫార్చునేట్ కూడా కొందరు ఇన్వాల్వ్ అందులోకి వెళ్ళిపోతుంటారు సో ఇది మేజర్ ఇష్యూ ఆల్ ఓవర్ వరల్డ్ మేజర్ ఇష్యూ ఇట్స్ ఛాలెంజ్ ఫర్ ద గవర్నమెంట్ కూడా అసలు కొన్ని అర్థమే కాదు ఎట్లా బయట బయటపడాలన్నప్పుడు ఒకటి మాట్లాడితే ఫస్ట్ థింగ్ ఇస్ పేరెంట్స్ రోల్ పేరెంట్స్ కి చిల్డ్రన్ కి కమ్యూనికేషన్ ఉండాలి నీకు డబ్బు ఉందా లేదా క్వశ్చన్ కాదు అక్కడ డబ్బు క్రైటీరియా కాదు మామూలు ఇన్కమ్ లో కూడా హ్యాపీగా బతుకుతున్న కుటుంబాలు కూడా ఉన్నాయి బాగా డబ్బు ఉంటేనే హ్యాపీగా ఉంటారు అనేది అది మిత్ పేరెంట్స్ ఎప్పుడు చిల్డ్రన్ ని ఒక అబ్జర్వేషన్ లో ఉంచాలి కమ్యూనికేషన్ ఉండాలి అబ్జర్వేషన్ అవసరం లేదు కమ్యూనికేషన్ ఇంటరాక్షన్ ఉండాలి ఏమన్నా ఇబ్బంది జరుగుతుందా నువ్వు బయటకి వెళ్ళినప్పుడు ఏ రకంగా మన ఇన్సల్ట్ ఫీల్ అవుతున్నావా డిసప్పాయింట్మెంట్ ఫీల్ అవుతున్నావా ఇంకేదైనా జరుగుతుందా అన్నప్పుడు ఫస్ట్ థింగ్ ఇస్ పేరెంట్స్ కొద్దిగా చెప్పగలగాలి వాళ్ళు వినకుండా లేకపోతే అది చేసినప్పుడు వాళ్ళు దేల్ గుడ్ అదర్ థింగ్స్ నా అబ్జర్వేషన్ అయితే ఇది ఉండాలి ఇది మిస్ అవుతుంది ఫర్ డిఫరెంట్ రీజన్స్ మిస్ అవుతుంది వీళ్ళు కూడా చెప్పడం రాదు కానీ రాదు కానీ ఇంకొకటి ఇప్పుడు వచ్చింది కదా మన టెక్నాలజీ ఇవన్నీ వచ్చేసి గ్యాప్ పెరగడానికి ఇంకో కారణం మనం కూడా అడగం కూడా డిస్కస్ చేయం కూడా సో బయట చాలా ఫోర్సెస్ ఉంటాయి ఒక ఒకరిని టార్గెట్ చేయడానికి చాలా ఉంటాయి అది కొన్ని అందుకే ఇంటెలిజెన్స్ వాళ్ళు చెప్పరు ఎస్ సార్ మా స్కూల్స్ దగ్గర కానీ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్ దగ్గర కానీ రకరకాల యాంటీ సోషల్ యాక్టివిటీస్ జరుగుతుంటాయి నేను యూనివర్సిటీలో చూస్తూ ఉంటాను ఇంటెలిజెన్స్ ఇంటెలిజెన్స్ వాళ్ళు తిరుగుతూనే ఉంటారు ఎందుకు వచ్చారు అంటే వాళ్ళు నవ్వుతూ ఉంటారు జస్ట్ ఇట్లా మేము రౌండ్ కట్టి వెళ్ళాలంటారు కానీ వాళ్ళు అక్కడ ఏం జరుగుతుంది అనేది చెక్ చేసి వెళ్తూనే ఉంటారు వాళ్లకు అన్నీ ఎక్కువ తెలుసు ఏం జరుగుతుంది అనేది కొన్నిసార్లు అయితే కొందరు పర్టికులర్గా ఒక పర్టికులర్ ప్లేస్ నుండి పట్టుకొని వెళ్ళిపోతుంటారు మాకు ఏం తెలియదు అంటే ఆ ప్లేస్ని వాడుతుండొచ్చు వేరే వాళ్ళు సో అది అన్ఫార్చునేట్ అందుకే నేను ఎప్పుడన్నా మాట్లాడేదంటే డబ్బు క్రైటీరియా కాదు మనం ఎందుకు వేరే యాక్టివిటీస్కి వెళ్తాము నా మనకన్నా వేరే వాళ్ళకి ఎక్కువ డబ్బు ఉందంటే మనం కొద్ది హెట్రెడ్నెస్ జెలస్ ఇవన్నీ డెవలప్ అయిపోయి ఇన్ఫీరియారిటీ వచ్చేసి ఒక రకమైన కసి వచ్చేసి ఏ పని అన్నీ చేసేస్తా అని వెళ్తారు అది అది కంట్రోల్ కూడా చేసుకోవాలి ఒకటే మా పేరెంట్ అయితే రెండోది నువ్వేంటి మీకు వచ్చింది ఏంటిది యూ షుడ్ నో దట్ ఒకసారి రాదు ఎవరు ఓవర్ నైట్ ఏం కింగ్ అయిపోలేదు రిచ్ మ్యాన్ అయిపోలేదు లేదా పవర్ఫుల్ పర్సన్ అయిపోలేదు రైట్ సో ఇది కొద్దిగా లైఫ్ గురించి తెలుసుకోవాలి వీళ్ళు ఎవరికీ రాదు అందుకే నేను ఏమంటే మీరు మీకు ఇష్టమైన ఏదన్నా ఒక పర్సన్ది బయోగ్రఫీ కానీ ఆటోబయోగ్రఫీ కానీ చదవండి ఎనీ లాంగ్వేజ్ ఇంగ్లీష్ ఆర్ తెలుగు చదివితే జీవితం ఏందో అర్థమవుతుంది వాళ్ళు ఎంత కష్టపడి ఆ స్టేజ్కి వచ్చారో చూస్తే వాళ్ళ మిడిల్ చాప్టర్ చూస్తే తెలుస్తుంది లిటరల్లీ మొన్న ఒక ఆర్టికల్ చదివాను రజనీకాంత్ ద పాపులర్ స్టార్ ఆయన బిఫోర్ గెటింగ్ ఇన్ యాక్టింగ్ టోటల్లీ డెవస్టేటెడ్ లైఫ్ స్టైల్ అంటే సమ్వన్ సెంటిమ్ టు రామకృష్ణ మట్ ఇన్ కర్ణాటక మట్లో తీసుకెళ్తే ఆ డ్రెస్సు చూసేసి ఏ అని వాళ్ళు మట్టు వాళ్ళు కొద్దిగా మంచి బట్టలు ఇచ్చి కొద్దిగా మార్చి మార్చిందంట ఆయన ఇది నాకు తెలియదు అది మొన తెలిసింది మొనసండేనే సో అంటే ఎంత ఆల్మోస్ట్ డౌన్ఫాల్ హోప్లెస్ స్టేట్కి వెళ్ళిపోయిందంట అసలు అంటే మదర్ లవ్ మిస్ అయిపోయి ఒక రకమైన అడిక్షన్లోకి వెళ్ళిపోయి అమ్మ కావాలి అమ్మ కావాలి అని తర్వాత ఎవరో ఒక ఒక నన్ను అనుకుంటా తను ఆయన తనని బాగా చూసుకుందంట ఆ అమ్మ దగ్గరకైనా తీసుకెళ్ళండి అని తర్వాత తను కొద్దిగా చేసి అడిక్షన్స్ అవన్నీ చేసిన తర్వాత ఇప్పుడు నౌ వీ హ్యావ్ అ డిఫరెంట్ పర్సన్ ఇప్పుడు రిచెస్ట్ మ్యాన్ హీ గెట్స్ రాయల్టీ ఆన్ ద మూవీస్ హీ డొనేట్స్ లాట్ ఆఫ్ మనీ లాక్స్ ఆఫ్ రూపీస్ ఎవ్రీ డే ఎస్ సార్ నువ్వు ఇప్పుడు ఆయన బెన్స్ లేటెస్ట్ బెన్స్ బిఎండబ్ల్యూ అవే టెస్లా వాడుతున్నాడు అని అంటారు కానీ బట్ సి మిడిల్ చాప్టర్ ఎట్లుంది అందుకే ఎవరిదాన్ని ఏం అవసరం లేదు ఒక్కరు లైఫ్ స్టోరీ చదివితే ఎవరిదాన్ని ఎవరు ప్రతి ఒక్కరి లైఫ్ స్టోరీలో ఈ మూడే ఉంటాయి వాళ్ళ బర్త్ వాళ్ళ స్ట్రగ్లింగ్ పీరియడ్ డిఫికల్ట్ ఫేజ్ ఛాలెంజింగ్ ఫేజ్ హోప్లెస్ ఫేజ్ దాన్ని ఫేస్ చేసి అటుపడకపోతే సక్సెస్ ఇటు పడితే ఫెయిల్యూర్ ఒక్కటి చాలు అదే అంట నేను దట్ విల్ చేంజ్ యువర్ లైఫ్ వన్ యూ షుడ్ హ్యావ్ ఒక లైన్ ఉంటుంది రూమ్ వితౌట్ బుక్స్ ఈజ్ లైక్ ఎ బాడీ వితౌట్ సోల్ అని యూ షుడ్ హ్యావ్ ఎ పర్సనల్ లైబ్రరీ అందులో ఒక్కటి బయోగ్రఫీ కానీ ఆటో బయోగ్రఫీ కానీ చదవండి చాలు కన్ఫ్యూజన్స్ అన్నీ ఎగిరిపోతాయి మీరు స్ట్రాంగ్ పర్సన్ అవుతారు ఈ అవన్నీ అట్రాక్షన్స్ డిస్ట్రాక్షన్స్ ఇవన్నీ ఏం చేయాలి క్లారిటీ ఉంటుంది థ్యాంక్ యూ సో మచ్ సార్